చెప్పారు, మహాత్ములు సదా నన్నే కీర్తిస్తూ ఉంటారు, నన్ను ఆశ్రయించి ఉంటారని చెప్పారు. అలా ఆ విధంగా దివ్య రూపాన్ని ధ్యానించుతూ అనన్య భక్తితే నన్ను సదా అర్చించే వారి యోగక్షేమాలను స్వయంగా నేనే నేనే వహిస్తానని చెప్తున్నారు. చూడండి, ఇక్కడ ప్రహ్లాద్ మహారాజుని పాములతో కరిపించడానికి, శూలాలతో పొడవడానికి అన్ని విధాలుగా ఆయన హింస చేస్తున్నారు, ఏనుగులతో తొక్కిస్తున్నారు. కానీ స్వయం భగవాను ఆ స్వయంగా ఆయనే వచ్చి తన భక్తుల యొక్క యోగక్షేమాన్ని యోగక్షేమం యొక్క బాధ్యత తానే స్వీకరిస్తున్నారు అనమాట. తానే నామరూపంలో రక్షించారు. అక్కడల్లా పాములు కరిపించేటోట శూలాలతో పొడుస్తున్నారు, కొండల మించి తోస్తున్నారు, ఏనుగులతో తొక్కిస్తున్నారు, ప్రతి చోట కూడా రక్షింపబడుతున్నారు ప్రహ్లాద్ మహారాజ్. ఏ విధంగా రక్షింపబడుతున్నారండి? కేవలం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరినామ రూపంలో రక్షింపబడుతున్నారండి. హరినామం స్వయం కృష్ణుడు, కృష్ణునికి కృష్ణుడి నామానికి భేదం లేదు. స్వయం కృష్ణుడే నామరూపంలో మన నాలుకపై నాట్యం చేస్తున్నారు, నామరూపంలో మనల్ని రక్షిస్తున్నారు. అప్పుడే కాదండి, ఇప్పుడు కూడా నామరూపంలో భగవంతుడు మనల్ని రక్షిస్తూనే ఉండారు. ఎవరైతే ఆ భగవంతుని సంపూర్ణంగా ఆశ్రయించి ఆయన దివ్యమైన ప్రేమయుక్త సేవలో నియుక్తమై ఆయన హరినామం ఆ గొంతెత్తి వాళ్ళు ప్రేమగా పిలుస్తారో వాళ్ళను స్వయంగా భగవంతుడే నామరూపంలో స్వయం భగవాన్ రక్షిస్తున్నారు ఇప్పటికి కూడా. అప్పుడు ప్రహ్లాద్ మహారాజునే కాదు, ఆ శ్రీ ఆంజనేయ స్వామినే కాదు, ప్రతి ఒక్కరిని కూడా, ద్రౌపది మాతనే కాదు, ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరు ఎవరైతే భక్తితో ధ్యానిస్తారో హరినామాన్ని ఆర్తితో పిలుస్తారో గజేంద్రుడి గజేంద్రుని మోక్షంలో అంతే, భగవంతుని మూలం ఎవరో ఆది పురుషుడు ఎవడో ఆయనే రావాలి నన్ను రక్షించడానికని కీర్తించారు. అలా ప్రతి ఒక్కరిని ఇప్పటికి కూడా భక్తులందరినీ కూడా భగవంతుడు నామరూపంలో రక్షిస్తూనే ఉన్నారు. ఆ యుగంలో కాదు, ఈ యుగంలో, ముఖ్యంగా కలియుగంలో హరినామమే గతి మనకు. కలియుగ ధర్మం హరినామమే, మరొక మార్గం లేదు, మరొక మార్గం లేదు, మరొక మార్గం లేదు. హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం. కాబట్టి వారికి లేని వాటిని కూడా నేను సమకూరుస్తాను, వారికి ఉన్న వాటిని నేను రక్షిస్తాను అని భగవంతుడు ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇందాక చెప్పుకున్నాం కదా, ధ్రువ మహారాజు ఆయనకు లేదనుకున్నారు. ఆయన తన తండ్రి మీద కూర్చునే భాగ్యం లేదు నాకు, అంతకంటే ఉన్నత స్థానంలో నేను కూర్చోవాలని కోరుకున్నారు. అటువంటి వాటిని అన్నిటి భగవంతుడు సమ సమకూర్చారు. అత్యున్నతమైన ధ్రువలోకాన్ని ఇచ్చారు భగవంతుడు, బ్రహ్మలోకం కంటే పైన ధ్రువలోకాన్ని. వారికి ఉన్న వాటిని కూడా రక్షిస్తారు. ఇప్పుడు పాండవులకు ఉన్న రాజ్యాన్ని అవన్నీ కూడా అవి వాళ్ళకి సంబంధించినవి, వాళ్ళు దాని వాటికి వారసు వారసులు అంటే అర్హత గల వారసులు కాబట్టి.